చలికాలంలో tuni వేడివేడి సమోసాల వ్యాపారం. tuni picchuka ఇల్లు. బయట మంచు కురుస్తోంది. tuni వంటగదిలో గిన్నెలు సర్దుతూ ఉండగా హాల్లో నుండి బుజ్జి పిచ్చుక గొంతు వినిపిస్తుంది.
అమ్మా, ఓ అమ్మా!
tuni picchuka వంటగదిలో నుండి అరుస్తూ, ఏంటి పొద్దున్నే లేవకుండా ఆ ముసుగులో నుండి అరుస్తున్నావు? బయటికి రా ముందు.
నేను రాను, బయట ఫ్రిడ్జ్లో ఉన్నట్టుంది. అసలు సూర్యుడు ఈరోజు లీవ్ పెట్టాడా ఏంటి? ఎంత చలిగా ఉందో.
tuni picchuka హాల్లోకొచ్చి, సూర్యుడు లీవ్ పెట్టలేదు కానీ నువ్వు బద్ధకానికి లీడర్ అయ్యావు. లేవవే తల్లి, బడికి టైం అవుతోంది.
ఈరోజు బడి లేదమ్మా. టీచర్ గారు వాట్సాప్లో మెసేజ్ పెట్టారు, చలి కారణంగా స్కూల్ బంద్, అందరూ దుప్పట్లో దూరి పడుకోండి అని.
అబద్ధాలాడుకు, టీచర్ గారు అలా ఎందుకు పెడతారు?
నిజమమ్మా. సరే, స్కూల్ సంగతి పక్కన పెట్టు, నాకు అర్జెంటుగా ఒక సమస్య వచ్చింది.
ఏంటది? మళ్ళీ దుప్పటి చిరిగిపోయిందా లేక ఆకలేస్తుందా? బుజ్జి పిచ్చుక దుప్పటి తీసి లేచి కూర్చుంటూ,
కనిపెట్టేశావు. నా పొత్తిలో ఎలుకలు కబడ్డీ ఆడుతున్నాయమ్మా. ఈ చలికి ఆ చప్పటి గింజలు తినాలని లేదు. నోటికేదైనా హాట్ హాట్గా స్పైసీగా కావాలి. పళ్ళు కొరుకుతుంటే కరకరలాడాలి.
అమ్మో, నీ కోరికల లిస్టు పెద్దగానే ఉంది. ఈ చలిలో పొలం వెళ్ళి కొత్తవి తేవడం కష్టం. ఇంట్లో ఉన్న వాటితోనే ఏదో ఒకటి చెయ్యాలి.
ఏమున్నాయమ్మా? నిన్న తెచ్చిన బంగాళదుంపలున్నాయి కదా, వాటితో బజ్జీలేస్తావా?
బజ్జీలు రొటీన్ అయిపోయాయి బుజ్జి, ఏదైనా కొత్తగా చేద్దాం. ఆలుగడ్డ కూర చేసి దాన్ని మైదా పిండిలో చుట్టి త్రికోణం షేపులో చేసి నూనెలో వేయిస్తే.
అంటే సమోసాలా? వావ్ అమ్మా, నీ ఐడియా అదిరిపోయింది. వేడి వేడి సమోసా, ఆహా, తలుచుకుంటేనే నోరూరిపోతుంది.
అవును, మనకే కాదు ఊర్లో అందరికీ ఈ చలికి వేడిగా తినాలని ఉంటుంది కదా. మనం ఎక్కువ చేసి బయట బండి పెడితే ఎలా ఉంటుంది?
సూపరమ్మా, బిజినెస్ మొదలు పెట్టాం. లాభం వస్తే నాకు రోజు 2 సమోసాలు ఫ్రీ. డీల్ ఓకేనా?
ముందు నువ్వు లేచి ఆ ఉల్లిపాయలు కోస్తే అప్పుడు డీల్ గురించి ఆలోచిస్తా. పద. ఇక సాయంత్రం వేళ ఊరి కూడలిలో tuni picchuka సమోసా బండి పెట్టింది. బుజ్జి, మంట సరిగ్గా ఉందా చూడు. నూనె మరీ ఎక్కువగా కాగితే మాడిపోతాయి.
పర్ఫెక్ట్గా ఉందమ్మా. వాసన చూడు ఎలా వస్తుందో. పక్కింటి చిచ్చు అత్త ముక్కు అదిరిపోవాల్సిందే.
అప్పుడే అటుగా చోటు చిలుక నడుచుకుంటూ వచ్చింది. చోటు చిలుక గాలి పీలుస్తూ,
అబ్బా, ఏంటి tuni ఈ వాసన? దారిలో నడుస్తుంటే నన్ను అయస్కాంతంలా లాగేస్తుంది.
రా చోటు, వేడివేడి సమోసాలు ఈ రోజే ప్రారంభం. Special corn samosa.
నిజమా? ఈ చలిలో నా ముక్కు పనిచేయడం మానేసింది అనుకున్నాను, కానీ నీ సమోసా గుమగుమలు దాన్ని మళ్ళీ నిద్రలేపాయి. ఒక ప్లేట్ ఇవ్వు.
ఇదిగో చోటు, వేడిగా ఉంది, జాగ్రత్త. చోటు చిలుక సమోసా కొరికి అద్భుతం tuni, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా, ఆ మసాలా రుచి అయితే చెప్పక్కర్లేదు. మా ఇంట్లో వాళ్ళకి కూడా తీసుకుని వెళ్తాను. ఇంకో 4 కట్టు.
చూసావా అమ్మా, ఫోన్ అదిరిపోయింది.
అంతలో lucy pavuram kuhu bathu కూడా వచ్చారు. tuni, నాకు కూడా 2 సమోసాలు, కానీ ఎక్కువ కారం వద్దు, నా గొంతు సున్నితం.
నాకు మాత్రం ఫుల్ స్పైసీగా కావాలి tuni. ఏ చలి వదలాలంటే ఆ మాత్రం ఘాటు ఉండాలి.
అందరికీ ఇస్తాను, లైన్లో రండి. బుజ్జి, చట్నీ వెయ్యి అందరికీ. మహీగ్రద్ద పైనుండి దిగొచ్చి,
ఏంటి tuni, ఇక్కడ పెద్ద జాతర జరుగుతుంది, వాసన నా గూటి దాకా వచ్చింది. నాకు కూడా ఓ 2 సమోసాలు ఇవ్వు చూద్దాం.
<laughs> తప్పకుండా మహిగారు, మీకోసమే వేడిగా తీస్తున్నాను. పక్కనే చెట్టు కొమ్మ మీద chicchu kaaki చిన్నుకాకి కూర్చొని ఇదంతా చూస్తున్నారు.
అమ్మో అమ్మో, చూడక్కడ ఎంత సందడిగా ఉందో, అందరూ సమోసాలు తింటున్నారు. నాకు కూడా కావాలమ్మా, ప్లీజ్.
chicchu kaaki కోపంగా,
షే నార్మయ్యరా, ఆ tuni చేతి వంట తింటావా? నీకు ఆత్మగౌరవం లేదా?
ఆత్మగౌరవం సంగతి తర్వాత, ఇప్పుడు ఆకలేస్తుందమ్మా. ఆ వాసన చూడు ఎలా ఉందో.
ఆగరా వెదవా, దాని సమోసాలో ఏముంది? ఎంత పిండి, ఎంత ఆలుగడ్డ, దానికి అందరూ ఎగబడుతున్నారు. నాకేం తక్కువ, నేను దానికంటే గొప్పగా చేయగలను.
కానీ నీకు వంట రాదు కదమ్మా.
వంట రాకపోతేనే నాకు తెలివుంది. ఆ tuni చిన్న చిన్న సమోసాలు అమ్ముతుంది. మనం రేపు బాహుబలి సైజులో సమోసాలు చేద్దాం. ఒక్కడ తింటే కడుపు పగిలిపోవాలి. అప్పుడు అందరూ మన దగ్గరికే వస్తారు.
నిజమా అమ్మా? మరి లోపలేం పెడతావు?
అదేరా నా సీక్రెట్. tuni వాడనివన్నీ నేను వాడతాను. ఆరోగ్యం పేరు చెప్పి అన్నీ అందులో కుక్కేస్తాను. చూస్తుండు రేపు నా దెబ్బ.
మరుసటి రోజు సాయంత్రం tuni బండి పక్కనే chicchu kaaki పెద్ద టెంటు వేసింది. chicchu kaaki గట్టిగా అరుస్తూ,
రండి బాబు రండి, tuni picchuka బజ్జీ సమోసాలు తిని విసిగిపోయారా? ఇక్కడ చూడండి, chicchu kaaki బాహుబలి సమోసా సెంటర్. ఒక్కడ తింటే జన్మధన్యం. సైజులో కొండంత, రుచిలో బ్రహ్మాండం.
బుజ్జి పిచ్చుక కంగారుగా,
అమ్మ చూడు, చిచ్చు అట్ట బండి ఎంత పెద్దగా ఉందో, సమోసాలు కూడా గుమ్మడికాయ అంటున్నాయి. మన కస్టమర్లు అటు వెళ్ళిపోతారేమో.
కంగారు పడకు బుజ్జి, సైజు ముఖ్యం కాదు, క్వాలిటీ ముఖ్యం. నువ్వు నీ పని చెయ్యి. అటువైపు chicchu kaaki అరుపులు ఎక్కువయ్యాయి.
కేవలం 20 రూపాయలే. ఇందులో నేను మీ ఆరోగ్యం కోసం స్పెషల్గా కాకరకాయ, పచ్చి బఠానీ, మునక్కాయలు కూడా వేశాను. ఇది తింటే డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు.
మహీగ్రద్ద అటుగా వచ్చి,
ఏంటి చిచ్చు, ఇంత పెద్ద సమోసానా? చూడ్డానికి బాగానే ఉంది, ఒకటివ్వు చూద్దాం.
తీసుకోండి మహి గారు, మీకోసం స్పెషల్గా చేశాను వేడి వేడి బాహుబలి సమోసా.
మహీగ్రద్ద ఆ పెద్ద సమోసాను 2 చేతులతో పట్టుకుని నోరు పెద్దగా తెరిచి కొరికారు. కరెక్ట్ ఏదో విరిగిన శబ్దం. మహీగ్రద్ద గట్టిగా అరుస్తూ,
అమ్మో, నా పన్ను ఊడిపోయింది. ఓసై చిచ్చు, ఇందులో ఏం పెట్టావే?
chicchu kaaki వణుకుతూ,
అదే మహిగారు, బలం కోసం మునక్కాయలు వేశాను కదా, బహుశా గట్టిగా ఉందేమో.
మునక్కాయలు ఉడకబెట్టకుండా వేసావా? లోపల చెక్కలా ఉంది, పిండి కూడా ఉడకలేదు. థూ, ఇదేం వంట?
lucy pavuram ఇంకో పక్క నుండి,
మ్యాక్ చీ, ఇదేంటి ఇంత చేదుగా ఉంది? చిచ్చు, సమోసాలో ఎవరైనా కాకరకాయ వేస్తారా? నా నాలుక చచ్చిపోయింది. నీళ్లు నీళ్లు కావాలి. ఏదో సమోసా కాదు, రాతిగుండ. నా ముక్కు నొప్పి పుడుతోంది రా బాబోయ్ కొరుకుతుంటే. అయ్యా ఆగండి, అది హెల్దీ సమోసానండి. చేదుంటేనే మంచిది, ఉడకపోతేనే విటమిన్లుంటాయి.
ఆపు నీ పిచ్చి వాగుడు, డబ్బులు వెనక్కివ్వు. ఇంకెప్పుడు ఇలాంటి చెత్త అమ్మితే ఊరి నుండి వెలివేస్తాం, జాగ్రత్త.
పక్షులన్నీ చిచ్చును తిట్టుకుంటూ నోరు కడుక్కోవడానికని మళ్లీ tuni బండి దగ్గరికి వెళ్ళాయి. అయ్యో అందరూ ఇటురండి, ఇదిగో మంచినీళ్లు తాగండి, ఈ తీపి చట్నీ తినండి, నోటి చేదు పోతుంది. ఇక రాత్రివేళ అందరూ వెళ్ళిపోయాక chicchu kaaki చిన్నుకాకి తమ టెంట్ కింద దిగులుగా కూర్చున్నారు. చిన్నుకాకి ఏడుస్తూ,
అమ్మో ఆకలిస్తుంది, పొద్దుటి నుండి ఏం తినలేదు. ఆ పెద్ద సమోసాలు నేను తినలేనమ్మా, నాకు tuni ఆంటీ సమోసానే కావాలి.
chicchu kaaki కన్నీళ్లతో,
నా దగ్గర చెల్లిగవ్వలేదురా చిన్నుగా, ఉన్న డబ్బులన్నీ ఆ కాకరకాయలకి తగలేశాను. నా అతి తెలివి వల్లే మనకి గతి పట్టింది. ఇప్పుడు ఆ tuni దగ్గరికి వెళ్ళి అడగాలంటే సిగ్గుగా.
tuni picchuka ఒక ప్లేట్లో 4 వేడి సమోసాలు చట్నీ తీసుకొనొచ్చి చిచ్చు దగ్గరకొచ్చింది. చిచ్చు, చిన్ను ఏడుస్తున్నాడు చూడు, వాడికి ముందు ఇవి పెట్టవా?
tuni, నువ్వా? నేను నీ వ్యాపారం దెబ్బతీయాలని చూశాను, నిన్ను పోటీకి లాగాను, అయినా నా కోసం తెచ్చావా?
tuni picchuka చిన్నుకి సమోసా ఇస్తూ, పోటీ ఉండొచ్చు చిచ్చు, కాని పగ ఉండకూడదు. అయినా చిన్నపిల్లాడి ఆకలికి మన గొడవలకి సంబంధమేముంది? ముందు నువ్వు కూడా ఒకటి తిను. chicchu kaaki సమోసా తింటూ,
ఆ ఎంత బాగుందో tuni, నీ చేతిలో నిజంగానే మ్యాజిక్ ఉంది. నాకు వంట రాదు, కానీ ఏదో అత్యాశతో చేశాను. ఇప్పుడు చూడు, పరువు పోయింది, డబ్బులు పోయాయి.
బాధపడకు చిచ్చు, నాకొక ఆలోచన వచ్చింది.
ఏంటి?
నాకు వంటొచ్చు, కాని జనాల్లోకి వెళ్ళి గట్టిగా అరవడం, వాళ్ళని ఆకర్షించడం రాదు. నా గొంతు కీచు గొంతు, కాని నీ గొంతు అలా కాదుగా. నువ్వు హలో అంటే పక్క ఊర్లో కూడా వినబడుతుంది. నీ దగ్గర ఆ మార్కెటింగ్ టాలెంట్ ఉంది. chicchu kaaki కళ్ళు తుడుచుకుంటూ,
అయితే
రేపటి నుండి మనమిద్దరం పార్ట్నర్స్. నేను సమోసాలు చేస్తాను, నువ్వు వాటిని నీ స్టైల్లో అనౌన్స్ చేసి అమ్మాలి. వచ్చిన లాభం చెరిసగం. ఏమంటావ్?
tuni, నువ్వు నిజంగా గ్రేట్. నన్ను క్షమించడమే కాకుండా పార్ట్నర్ని కూడా చేసుకుంటున్నావా? తప్పకుండా నా గొంతు పవర్ ఏంటో రేపు చూపిస్తాను. ఈ ఊర్లో సమోసా తినని పక్షి ఉండకూడదు.
అమ్మయ్య, చిచ్చు అత్త కూడా మన టీంలోకి వచ్చేసింది. ఇక నాకు రోజు ఫ్రీ సమోసాలు, ఫ్రీ చాక్లు.
నాకు కూడా.
ఇక మరుసటి రోజు సాయంత్రం tuni చిచ్చు కలిసి ఒకే పెద్ద బండిని పెట్టారు. tuni picchuka వేగంగా సమోసాలు వేస్తూ, చిచ్చు రెడీనా? లాట్ వస్తుంది. chicchu kaaki ఒక ఆకును మైకిలా చుట్టుకొని స్టైల్గా నిలబడి
Mic testing 1 2 3. Hello పక్షులారా, attention please. ఈ చలిలో మీ కడుపులో మంటను చల్లార్చి నాలుకకి స్వర్గాన్ని చూపించే అద్భుతమైన tuni చిచ్చు సమోసాలు రెడీ. తినండి, తరించండి. కారం కావాలా, తీపి కావాలా, అన్నీ ఉన్నాయి.
ఏంటి చిచ్చు, ఈరోజు కాకరకాయలు లేవుగా?
chicchu kaaki నవ్వుతూ,
లేవ చోట, కేవలం తుని స్పెషల్ మసాలా మాత్రమే. ఈ రోజు ఆఫర్ కూడా ఉంది. 2 ప్లేట్లు కొంటే నా నుండి ఒక ఫ్రీ జోకు.
బాలే, మీ ఇద్దరి జోడి అదిరిపోయింది. సమోసా రుచి తునిది, ప్రచారం చిచ్చుది. వ్యాపారం అంటే ఇలా ఉండాలి.
Thank you Mahi గారు. ఇదిగోండి మీ స్పెషల్ ప్లేటు.
చినుక, చూసావా మన తల్లులు ఎంత పిసిగా ఉన్నారో. మనం ఆ వెనుక డబ్బాలో ఉన్న సమోసాలు ఖాళీ చేద్దామా?
షూ, అప్పుడే కాదు, అమ్మ చూస్తే తంతది. లాస్ట్లో మిగిలినవి మనకే.
అందరూ నవ్వుకున్నారు. ఆ చలికాలం సాయంత్రం tuni చిచ్చుల సమోసా బండి దగ్గర నవ్వులతో వేడివేడి సమోసాలతో ఎంతో ఆనందంగా గడిచింది.